ముందుగా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం సెలబ్రేషన్ సందర్భంగా గౌరవ రామగుండం సిపి మేడం రమారాజేశ్వరి ఐపీఎస్ డిఐజీ గారి ఆదేశాల మేరకి thirty first night special drive conduct చేయడం జరుగుతుంది. కావున ఎవరైనా సెలబ్రేషన్ చేసుకునే ఉద్దేశం ఉంటే ఇంట్లోనే చేసుకోవాలి. ఆ, మద్యం సేవించి మాత్రం రోడ్డు మీదకి రావద్దని చెప్పేసి ఆ, ట్రాఫిక్ తరఫున విన్నవించుకుంటున్నాము. నెక్స్ట్ మనకి ఆ, రైల్వే బ్రిడ్జ్ వర్క్స్ జరుగుతున్నాయి. కావున ఎవరైతే హెవీ వెహికల్స్, లారీ కానీ డీసీఎం కానీ పెద్ద వెహికల్స్ ఎవరైతే ఉన్నారో వారు ఈ రైల్వే బ్రిడ్జిని అవాయిడ్ చేసి ఈ కొత్తగా పడ్డ నేషనల్ హైవేని ఆ, నేషనల్ హైవే ద్వారా వెళ్ళగలరని విన్నవించుకుంటున్నాము. థర్డ్ పాయింట్, ఇప్పుడు లేటెస్ట్గా కొత్త గవర్నమెంటు అన్ని ఛాలెన్స్ పైన డిస్కౌంట్ ప్రకటించింది. ప్రతి ఒక్కరూ ఎవరి వెహికల్స్ పైన అయితే పెండింగ్ ఛాలెన్స్ ఉన్నాయో అవి ఈ టైంలో డిస్కౌంట్ ఉంది కాబట్టి వాటిని వినియోగించుకొని ఆ పెండింగ్ ఛాలెన్స్ అన్ని క్లియర్ చేసుకోవాల్సిందిగా ట్రాఫిక్ పోలీస్ తరఫున విన్నవించుకుంటున్నాము. Thank you.